మన జమీర్ బాయ్ వస్తున్నాం. ఎక్కడ రా ముందు బ్లడ్ ఇద్దరు. వచ్చి కేక్ కట్ చేయవలసిందిగా కోరుచున్నాం. మన వేంకూరు సర్పంచ్ గారిని, మన సేనన్న గారిని, మా ప్రెసిడెంట్ గారు భలే పడాలా మీకు.
నువ్వు ఇట్టన్నారా అట్టన్నా?
ఈ కార్యక్రమం అండగా భావించి ఈ కార్యక్రమం జయప్రదం.
రాయించుకో, భలే వాళ్ళు రాయించుకురా. సరే, సునీల్ కూడా పడుకో. సునీల్.
సుధాకర్ అన్న వర్కర్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి మీ అందరికీ తెలుపుకుంటా ఉన్నాను నేను. జమీర్ బాయ్
అయిపోయింది,
మన సేనన్న వచ్చాడు. నగేంద్ర బాబు, ఆ చాక్ తీసుకో. కానీ ఆ స్కూల్ ఇటు ఇంకో స్పూన్ ఏనాయనా? ఇంకో స్పూన్ ఏనాయనా? అంతంత పెట్టేది ఏం కాదు కానీ ఇంకో స్పూన్ ఏమా? నాయనా, ఇంకో స్పూన్. బాయ్. తినమ్మా, తినమ్మా. అమ్మమ్మ నమస్తే అమ్మా.
దీపో.
సుభాన్ బాయ్.
దీపో.
రగనా.
వాడు పాట బాబు రండి అబ్బా.
ఎట్లా ఉంది స్వామి? మామయ్య అంటాడా మదనన్న, రవన్న ఒక్క పూట మా- మా- రామో వెంకన్న
చాలు.
పది పంచాయతీ లీడర్లు ప్రతి ఒక్కరు కూడా మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని కేక్ కట్ చేసి రక్తదాన శిబిరం నిర్వహించి ఇక్కడ అన్నదాత అన్నదాన కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన టీడీపీ కార్యకర్తలకు, కూటమి నాయకులకు మరియు మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆమెకి ఎల్లప్పుడూ ఉండాలని, ఆమె ఎప్పుడు చిరునవ్వుతో నవ్వుతూ ఉండాలని, ఆమెకి భగవంతుడు ఆమెకి అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని, పది మందికి పేదలకి సేవ చేయాలని మనందరి తరఫున ఇక్కడికి విచ్చేసిన లీడర్ల తరఫున ప్రతి ఒక్కరి తరఫున కూడా ఆమెకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము, శుభాకాంక్షలు తెలుపుపరుస్తున్నాము. ఇక్కడికి విచ్చేసిన మా జట్టి మదన్ రెడ్డి గారికి, మా నల్లపరెడ్డి సురేష్ రెడ్డి గారికి, లక్ష్మీ నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా మా గుణపాటి ప్రసాద్ రెడ్డి గారికి, మా డాక్టర్ గారికి, ఇక్కడ మా ముస్లిం సోదరులకి, మా ఉప సర్పంచి చేజర్ల మోహన్ గారికి, ఏగూరు సర్పంచ్ గారికి, అదేవిధంగా మా చింతలపూడి పెంచుల మామ మా మామ గారికి, రెండో విధంగా వెంకయ్య గారికి, అదేవిధంగా మన బాలరవి గారికి, మన చెంబేడు పెంచలన్న గారికి, పులి విజయ్ గారికి, వేగూరు మా
ఈరోజు మా ఎమ్మెల్యే పుట్టినరోజు శుభ సందర్భంగా ప్రతి గ్రామం నుంచి ప్రతి ఒక్కరూ అభిమానంగా ఒక పండగ వాతావరణం ఇనమడుగులో ఈ రోజు నెలకొన్నది. ప్రతి ఒక్క కార్యకర్త, కూటమి నాయకులు, ప్రతి గ్రామ లీడర్లు ఇక్కడికి వచ్చి రక్తదాన శిబిరంలో ఆ కేక్ కట్ చేసి రక్తదాన శిబిరం స్టార్ట్ చేయడం జరిగింది. అదే భాగంగా ఈ రోజు మన హై స్కూల్లోని పూల మొక్కలు, చెట్లు, ఇనమడుగు గ్రామంలో మొక్కలు నాటడం పుట్టినరోజు శుభ సందర్భంగా సాయంత్రం చెన్నకేశవ స్వామి టెంపుల్లో ఆ అభిషేకాలు, ఆ అర్చన కార్యక్రమాలు పుట్టినరోజు సందర్భంగా చాలా గొప్ప కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం. మా గ్రామ లీడర్లు అందరం కలిసి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఇది పండగ వాతావరణంగా చేసుకుంటున్నాము. మా ఎమ్మెల్యే గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని భగవంతుడు ఆమెకి ఆ విధంగా ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఆమె సర్వీస్ చేస్తుంది. గొప్ప మనసున్న ఆ ఇద్దరు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, వాళ్ళిద్దరిని భగవంతుడు ఆశీర్వదించి మా గ్రామానికి కానీ మా నియోజకవర్గానికి కానీ ఎన్నో సేవలు చేయాలని భగవంతుడిని ఆశీర్వాదం కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన అందరికీ శుభాకాంక్షలు.
గౌరవనీయులు మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి జన్మదినం వేడుకల సందర్భంగా ఇనమడుగు గ్రామంలో సుధాకర్ అన్న బాగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన మేడం గారు నెల్లూరు జయలలితగా, కోవూరు జేజమ్మగా రాణిస్తున్నందుకు మాకెంతో ఆనందంగా ఉంది. ఇటువంటి పుట్టినరోజులు ఘనంగా జరుపుకోవాలని మేడం గారికి ప్రత్యేక కృతజ్ఞతలతో తెలుపుకుంటున్నాను.